Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేస్తూ ఉంటాడు. శారద పూర్వి పక్కనే ఉందని చెప్పి టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేయదు. ఎవరమ్మా ఫోన్ చేస్తుంది అని చెప్పి పూర్వి అడుగుతూ ఉంటుంది. మీ నానమ్మ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఆ అని చెప్పి పూర్వి అడగటంతో అదే కృష్ణప్రసాద్ గారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అయితే ఫోన్ ఆన్ చేసి స్పీకర్ ఆన్ చేయమ్మా, నేను కూడా ఏం మాట్లాడతారో వింటాను అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక శారద టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది. హలో శారద అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటండి ఫోన్ చేశారు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఆ అపూర్వ కొత్త నాటకం ఏదో మొదలుపెట్టింది. భూమిని తీసుకురామని చెప్పి మీరాను పంపించింది. భూమిని ఎట్టి పరిస్థితుల్లో గగన్ దగ్గర నుంచి ఈ ఇంటికి పంపించొద్దు శారద, భూమి ఇక్కడికి వస్తే ప్రమాదం, ఆ అపూర్వ భూమిని ఏం చేయడానికైనా వెనకాడదు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏమండి మీకు ఒక విషయం చెప్పాలండి అని చెప్పి శారద అంటుంది. ఏంటి శారద అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. భూమి ఇక్కడ లేదండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి అక్కడ లేదా, మరెక్కడుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఆ అపూర్వ డిఎన్ఏ రిపోర్ట్ మార్చాలని చూస్తే గగనే డిఎన్ఏ రిపోర్ట్ మారకుండా రౌడీలతో ఫైట్ చేసి మరీ భూమి ఆ శరత్చంద్ర కూతురని చెప్పి కోర్టులో ప్రూవ్ అయ్యేలా చేశాడంటండి. ఆ విషయం భూమికి తెలిసి చాలా సంతోషంగా ఇంటికి వచ్చింది. గగన్కి thanks చెప్దామని గగన్ రూమ్లోకి వెళ్తే గగన్ నిర్దాక్షిణ్యంగా నువ్వు శరత్చంద్ర కూతురువి, నా ఇంట్లో ఉండటానికి వీల్లేదని చెప్పి భూమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. శారద, భూమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారా? భూమి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అదేనండి నాకు కూడా తెలియట్లేదు అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. సరే శారద, భూమి ఎక్కడ ఉన్నా సరే వెతికి పట్టుకుంటాను, భూమి కోసం నేను వెళ్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక కృష్ణప్రసాద్ చెర్రీ చెర్రీ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి నానా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. భూమిని మీ అన్నయ్య గగన్ ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడంట్రా, వెంటనే భూమి ఎక్కడ ఉందో వెతికి పట్టుకోవాలి. భూమి గగన్ ఇంట్లో లేదని ఆ అపూర్వకు తెలిస్తే తన మనుషుల్ని పంపించి భూమిని చంపిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మీరు చెప్పింది నిజమే నాన్న, పదండి భూమి ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుందాం అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్ ఇద్దరూ కలిసి భూమిని వెతుక్కుంటూ బయలుదేరతారు. ఇక మరోవైపు భూమి శరత్చంద్ర దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. నానా, గగన్ గారు వద్దన్నందుకు నాకు చచ్చిపోవాలనిపిస్తుంది నానా, అసలు నాకు ఈ భూమి మీద ఉండాలన్న ఆలోచనే లేదు నానా.
శరత్ చంద్ర కూతుర్నని నిరూపించుకున్న తరువాత నా లైఫ్ బాగుంటుంది అనుకున్నాను. నిరూపించుకున్న తర్వాత నేను రోడ్డున పడాల్సి వచ్చింది నానా. నన్ను క్షమించండి నానా, నేను ఇలా మాట్లాడుతున్నందుకు. నేను గగన్ గారి దగ్గరికే వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే నన్ను చిన్నప్పుడు కాపాడింది గగన్ గారు. పెద్ద అయిన తర్వాత సిటీకి వస్తే నాకు ఆశ్రయం ఇచ్చింది గగన్ గారే. అలాంటి గగన్ గారిని కాదని నీ దగ్గరికి నేను రాలే ఉన్నానా. నేను అందుకే శరత్ చంద్ర గారి కూతురు అన్న ఐడెంటిటీని కోల్పోవాలనుకుంటున్నాను. వెంటనే గగన్ గారికి నిజం చెప్పేస్తాను నానా, నేనే తను చిన్నప్పుడు కాపాడిన మువ్వనని చెప్పి చెప్పేస్తాను నానా అని చెప్పి భూమి ఏడుస్తూ శరత్చంద్ర చేతులు పట్టుకుంటుంది. ఇక మరోవైపు గగన్ కూడా భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. భూమి, నువ్వు ఆ శరత్చంద్ర కూతురువి కాకుండా ఉంటే ఎంత బాగుండేదో, నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకునేదాన్ని. కానీ నువ్వు ఎప్పుడైతే ఆ శరత్చంద్ర కూతురు అని తెలిసిందో నీ అప్పుడే నీ పైన ప్రేమ కూడా పోయింది భూమి అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నీ జ్ఞాపకాలను నా మనసులో నుంచి తుడిచేయాలనుకుంటున్నాను, కానీ పదే పదే నువ్వే గుర్తుకు వస్తున్నావు భూమి అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. భూమి అని చెప్పి ఫోన్లో పేరు పడుతూ ఉంటుంది. భూమి నెంబర్ చూసి గగన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి, గగన్ గారు నా ఫోన్ లిఫ్ట్ చేసేలా లేరు, మెసేజ్ చేద్దాం అని చెప్పి మనసులో అనుకొని గగన్ గారు మీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పి మెసేజ్ చేస్తుంది. ఇక గగన్ మెసేజ్ చూసి కూడా చూడనట్టు వదిలేస్తాడు. భూమి మళ్ళీ గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి హాస్పిటల్లో ఏడుస్తూ కూర్చుంటుంది. అప్పుడే మీరా హాస్పిటల్కు వస్తుంది. భూమిని చూసి భూమి అని చెప్పి పిలవటంతో అత్తయ్య అని చెప్పి భూమి మీరాను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నీకు ఇంత కష్టం వస్తుందని ఎవరు అనుకున్నావమ్మా? నీ కష్టం తీర్చడానికి, నిన్ను యువరాణిలా చూడటానికి మా అన్నయ్య కోమాలో నుంచి బయటకు వస్తాడు. నేను రాను. నేను ఆ ఇంటికి వస్తే నన్ను ప్రాణంగా ప్రేమించే గగన్ గారు నా మొహం చూడరు అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఆ ఒక్కడి కోసం ఆ ఇంటిని వదిలేసుకుంటావా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. వదిలేసుకుంటానత్తయ్య, నాకు గగన్ గారే ప్రపంచం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, అలా మాట్లాడకమ్మా, నువ్వు మా శోభచంద్ర వదిన కూతురువి. నిన్ను మా వదిన బ్రతికించుకోవడం కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా నిన్ను బయటకు విసిరేసిందంటే మా కుటుంబానికి తన వారసురాలు ఉండాలనే కదమ్మా. అలాంటి వారసురాలు రాకపోతే ఎలా చెప్పమ్మా? నువ్వు మా ఇంటికి రావాల్సిందే, రా భూమి వెళ్దాం అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య, గగన్ గారికి మా నాన్నకి ఇద్దరికి ఇష్టమైతేనే నేను ఆ ఇంట్లోకి అడుగు పెడతాను, లేకపోతే నేను గగన్ గారి దగ్గరే ఉంటాను అని చెప్పి భూమి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నీ ఇష్టాన్ని కాదనను, కానీ నీకోసం ఆ ఇల్లు ఎప్పటికీ ఎదురు చూస్తుందని మర్చిపోకు. నువ్వు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రా తల్లి అని చెప్పి మీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక మళ్ళీ వెంటనే భూమి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ భూమి నెంబర్ చూసి ఫోన్ కట్ చేస్తున్నానంటే నీకు అర్థం కావట్లేదా, నీతో మాట్లాడటం నాకు ఇష్టం లేదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి భూమి అంటుంది. నువ్వు నాతో ఏ విషయం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇప్పుడిప్పుడే నీ జ్ఞాపకాలన్నీ మర్చిపోతున్నాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అలా ఎలా మర్చిపోతారు గగన్ గారు, మీ చిన్నప్పటి మువ్వని మీరు మర్చిపోతారా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. నా చిన్నప్పటి మువ్వ గురించి నీకెలా తెలుసు అని చెప్పి గగన్ షాకింగ్గా భూమిని అడుగుతూ ఉంటాడు. ఎలా అంటే మీ చిన్నప్పటి మువ్వ ఎవరో కాదు నేనే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటి భూమి, నేను నిన్ను శరత్చంద్ర కూతురుగా వద్దన్నానని చెప్పి నా చిన్నప్పటి ఫ్రెండ్ మువ్వగా నాకు దగ్గర అవుదాం అనుకుంటున్నావా అని చెప్పి గగన్ అంటాడు. నేను చెప్పేది నిజమేనండి, అబద్ధం చెప్పట్లేదు. ఈ భూమి ఎట్టి పరిస్థితిలో అబద్ధం చెప్పదని మీకు కూడా తెలుసు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. మీకు చిన్నప్పుడు టెడ్డీ బేర్లో పెట్టి దొరికిన మువ్వని నేనే అని భూమి చెప్తూ ఉంటుంది. నాకు చిన్నప్పుడు టెడ్డీ బేర్లో ఒక బేబీ దొరికిందని నీకెవరు చెప్పారు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నేను మా అమ్మ గజ్జలు నా దగ్గర ఉన్న టెడ్డీ బేర్ తీసుకొని సిటీకి వచ్చినప్పుడు మీ కారులో ఉన్న మువ్వ నా దగ్గర ఉన్న మువ్వల్లో మ్యాచ్ అయింది. ఈ మువ్వ ఎక్కడి నుంచి వచ్చిందని చెర్రీని నిలదీస్తే మొదట అబద్ధం చెప్పాడు. ఆ మువ్వ తనదే అని చెప్పాడు. కొన్ని రోజులకు నిజమేంటో చెర్రీయే చెప్పాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా మీకు నచ్చిన మువ్వగా నన్ను దగ్గరకు తీస్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు నేను కాపాడింది ఆ శరత్ చంద్ర కూతుర్నా? ఆ శరత్ చంద్ర కూతుర్నని తెలుసుంటే ఆ రోజు నిన్ను కాపాడేదాన్ని కాదు అని చెప్పి గగన్ అంటాడు. గగన్ గారు అలా మాట్లాడకండి అని చెప్పి భూమి అంటుంది. మీకోసం నేను నా తండ్రిని కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ప్లీజ్ గగన్ గారు, మిమ్మల్ని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ భూమి, నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పి గగన్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు అపూర్వ భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. పిన్ని, ఆ భూమి రాగానే ఆ భూమికి భోజనంలో పాయిజన్ పెట్టి చంపేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మాయి, ఈసారైనా నీ ప్లాన్ని కరెక్ట్గా అమలు చెయ్యి. ఆ భూమి ప్రాణాలతో ఈ భూమి మీద ఉండకూడదు అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు నేను నా హ్యాండ్ని యూజ్ చేయలేదు కదా పిన్ని, రౌడీలతో నా పని పూర్తి చేద్దాం అనుకున్నాను, కానీ అది కుదరలేదు. ఇప్పుడు నేను స్వయంగా రంగంలోకి దిగుతున్నాను. ఆ భూమి ఇంటికి రావటం, ఆ వెంటనే భూమికి పాయిజన్ పెట్టి చంపేయటం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ మాటలను కృష్ణప్రసాద్ వింటాడు. ఏయ్ అపూర్వ, నా చెల్లెలు శోభచంద్రని చంపేశావు, నా చెల్లెలు కూతురు భూమిని కూడా చంపాలని చూస్తున్నావా? నీ పాపం ఏదో ఒకరోజు పండుతుంది, ఆ రోజు ఉంటుంది నీ సంగతి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు.
నన్ను శిక్షించే వాళ్ళు ఈ భూమి మీద పుట్టలేదు కృష్ణప్రసాద్, నేనే అందరినీ శిక్షిస్తూ ఉంటాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమిని మొదటిగా చంపేస్తాను, ఎవరైనా అడ్డుపడ్డారనుకో వాళ్ళు నా బంధువులని కూడా చూడను, వాళ్ళను కూడా చంపటానికి వెనకాడను అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్కు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.